హాయ్ అండి. నేను మీ సంధ్య. ఇంకో బేబీస్‌కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్‌తో నేను వచ్చేసాను. ఇవాళ టాపిక్ ఏంటంటే బేబీకి పాలు సరిపోతున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి? అంటే మీరు డెలివరీ అయిన మదర్‌కి స్టార్టింగ్ డే ఏ మదర్‌కైనా ఫీలింగ్ తక్కువగా ఉంటుందండి. పాలు తక్కువగా వస్తాయి. Starting day, second day, third day, fourth day అలా పెరుగుతూ ఉంటాయండి. Within forty eight forty eight అవర్స్‌లో నలభై ఎనిమిది గంటల్లో మీకు పాలు రావడం అనేది ఎక్కువగా చూస్తారు. స్టార్టింగ్ అనేది తక్కువగానే వస్తాయండి. ఈలోపే మన చుట్టుపక్కల వాళ్ళు ఏంటి పాలు సరిపోవట్లేదా, హనీ ఇవ్వు, ఫార్ములా milk ఇవ్వు, అవి ఇవ్వు, ఇవి ఇవ్వు అని అడ్వైజ్లు ఇస్తారండి. ఏంటి వీళ్ళు ఇలా అంటున్నారు అని చెప్పి మనకు కూడా అలానే అనిపిస్తుందండి. కానీ అదంతా కాదండి. స్టార్టింగే మీకు అలానే అనిపిస్తారు. ఈలోపే మీరు cow milk, buffalo milk, honey అని చెప్పి, ఫార్ములా milk అని చెప్పి పిల్లలకి పట్టేయకండి. మీ సెకండ్ డే, థర్డ్ డే మీరు సకింగ్ చేయించాలండి. నిపిల్స్ ఉంటాయి కదా, అలా పాలు తాగించండి. వచ్చినా రాకపోయినా మీరు బేబీస్కి నిపిల్స్ లోపలికి పెట్టి మీరు అలా సకింగ్ చేయిస్తూ ఉండండి. పాలు పీల్చేలా చూడండి. ఎందుకు రావో చూస్తాము, గ్యారెంటీగా వస్తాయండి. స్టార్టింగ్లో కొంచెం వస్తాయి, కొంచెం వస్తాయని బాధపడకండి. బేబీ స్టమక్ అనేది, కడుపు అనేది కొంచెం ఒపాసిటీ చిన్నగానే ఉంటుందండి. అలా అలా పెరుగుతూ ఉంటుంది. డేస్కి డేస్ పెరిగే వరకు అలా పెరుగుతూ ఉంటుంది. ఈలోపు మీరు కంగారు పడకండి. మీకు సెకండ్ డే, థర్డ్ డే వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఫుల్గా పాలు వచ్చేస్తాయండి. అండ్ సరిపోతున్నాయా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే బేబీ యూరిన్ పాస్ చేస్తూ ఉంటుందండి. Starting three days, four days అనేసి three times a day pass చేస్తారండి యూరిన్, మోషన్ పాస్ చేస్తూ. అవి చాలండి స్టార్టింగ్ ఫోర్ డేస్ వరకు. After four days four days తర్వాత మీరు రోజుకి six six times six times urine pass చేస్తుందా లేదా బేబీ అని చూసుకోవాలండి. ఇవన్నీ చూసుకోవాలి. అండ్ మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. అండ్ మీరు కూర్చునే పొజిషన్ కూడా మీరు చూసుకోవాలండి. మీరు కరెక్ట్గా కూర్చొని పొజిషన్లో పెడితేనే బేబీ నిప్పులు అనేది తీసుకొని సకింగ్ చేస్తుంది. లేదా మీరు కూర్చునే పొజిషన్ బాగోకలేకపోతే తను కంఫర్ట్గా పాలు తాగలేదండి. ఓ వంగిపోయి అన్నీ చేయకండి. నార్మల్గా కూర్చొని హ్యాండ్ మీద పెట్టాలండి బేబీని. ఎప్పుడైనా ఇక్కడ పెట్టాలి. మీరు ఇలా డౌన్ చేస్తే లోపలికి నోస్లోకి వెళ్ళిపోయి, ముక్కులోకి వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు అవుతాయండి. వామిటింగ్స్ రావడం ఇవన్నీ చేసుకుంటారు. సో మీరు హ్యాండ్కి ఇక్కడ పెట్టి మీరు బేబీని సకింగ్ చేయించండి, పాలు తాగించండి. ఓకేనా? స్ట్రెస్ ఉండొద్దండి. మీరు రోజుకి సిక్స్ టైమ్స్ పా యూరిన్ పాస్ చేసేలా చూసుకోండి చాలు, పాలు సరిపోతున్నట్లే. మీరు పక్క వాళ్ళ అడ్వైజ్లు అయితే అస్సలు తీసుకోవద్దు, అస్సలు తీసుకోవద్దండి.
మీరు చూసుకోండి పాలు. మీరు ప్రోటీన్ తీసుకోండి. ప్రోటీన్ తీసుకుంటే మీరు పాలు వచ్చేస్తాయండి ఆటోమేటిక్‌గా. మీరు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవద్దండి. కార్బోహైడ్రేట్స్ అంటే నేను చెప్తాను. ఆహ్, రైస్, ఇంకా మైదాతో కూడిన బ్రెడ్ ఇవన్నీ కార్బోహైడ్రేట్సేనండి. ఇవన్నీ పనికిరాని ఫుడ్స్. రైస్ అంటారా? కొన్ని రైస్ తీసుకోండి. కొంచెం రైస్ తీసుకొని కర్రీ ఎక్కువ కలుపుకోండి. ప్రోటీన్స్ కర్రీ ఉంటది కదండీ! రాజ్మా కర్రీ, పప్పు ఇవన్నీ తీసుకోండి. మిగతావి కూడా లీఫీ వెజిటబుల్స్ తోటకూర, పాలకూర, ఆకుకూరలు, ఇంకా దోసకాయ, బీరకాయ, బెండకాయ, సొరకాయ, ఇంకా నువ్వుల పొడి ఇవన్నీ తీసుకోండి. ఇంకా నువ్వుల నూనె అంటారు కదండీ! ఆ నువ్వుల నూనె అనేది కు కుట్లు అనేది త్వరగా మానడానికి చూస్తుందండి. చాలా బావుంటుంది. ఇప్పుడున్న వాళ్ళందరూ అవే యూజ్ చేస్తున్నారండి. అందరూ నూనె ఇదే యూజ్ చేస్తున్నారు. నువ్వుల నూనె అనేది చాలా బావుంటుందది కోకోనట్ ఆయిల్ కన్నా. మీరు మాత్రం కంగారు పడకండి. పాలు సరిపోతున్నాయా లేదా అని చెప్పి. స్టార్టింగ్ అలానే ఉంటుంది. నేను ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కంగారు పడిపోయి పక్క వాళ్ళని కంగారు పెట్టేసి పాలు సరిపోవట్లేదు, అవి ఇచ్చేద్దాం, ఇవి ఇచ్చేద్దాం అనేసి మీరెప్పుడూ ట్రై చేయకండి. పాలు సరిపోతాయి. ఇన్‌ఫాక్ట్ చాలా రోజుల వరకు రాలేదు అనిపిస్తే అప్పుడు మీరు వేరే milk మీరు కన్వర్ట్ అవ్వండి. అంతేగాని breast milk అనేది బేబీకి ఎంత ఇస్తే అంత మంచిదండి. మీకు అది కూడా తెలుసు, చాలామంది చెప్తూ ఉంటారు. టూ ఇయర్స్ వరకు ఇవ్వాలండి breast milk. మీకు వీలైనంత వరకు breast milk ఇవ్వండి. వాళ్ళు దానితో వచ్చే ఎనర్జీయే పిల్లలకి చాలా మంచిదండి. ఇవన్నీ కాదు. రాలేని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు కదండీ! వచ్చిన వాళ్ళు మనకి ఇవ్వడానికి ఏంటంటే ఇవ్వండి. ఇంకా ఇస్తున్నావేంటి వన్ ఇయర్ తర్వాత ఇంక చాలు ఆపేయండి అంటే మీరు వినకండి. చెయ్యండి. One year, one year six months వరకు ఇస్తూ ఉండండి. ఇస్తూ మీరు ఫుడ్స్ మంచి ఫుడ్స్ వాళ్ళకి ఇన్వైట్ చేయండి. ఆహ్, ప్రోటీన్ ఫుడ్స్, ఇంకా fruits, fresh fruits, ఆహ్, dry fruits, Cerelacs, ఉగ్గు ఇవన్నీ మీకు కావాలంటే మాకు చెప్పండి. నేను చెప్ చేస్తాను. బేబీస్ ఫుడ్‌కి సంబంధించి వీడియోస్ చేయమంటే నేను చేస్తానండి. అంతేగాని మీరు బయట ఫుడ్స్ అవన్నీ చేయకండి. మీరు తినేది కూడా బయట ఫుడ్స్ తినకండి. ఇలా ఇంట్లోనే చూసి చేసుకొని తినండి. టైంకి తినండి చాలు. అండ్ పొజిషన్‌లో ఉండేలా చూడండి బేబీ పాలు తాగేటప్పుడు. నిప్పులనేది లోపలికి సరిగ్గా బేబీ మౌత్‌లోకి సరిగ్గా వెళ్తుందా లేదో చూసుకోండి చాలు. ఇంకొక మెయిన్ పాయింట్ చెప్తానండి. బేబీ ఏంటి ఇలా ఎక్కువ సార్లు తాగుతూ ఉంది, ఎన్నిసార్లు ఇలా పడుతూ ఉండాలి, పెయిన్ వస్తుంది అంటే మీరు అలా చూసుకోకండి. బేబీ ఎన్నిసార్లు అడిగితే అన్ని సార్లు పాలు పట్టండి. మీకు ఇంకా పాలు ఇంక్రీజ్ అవుతాయండి. దానివల్ల రిస్క్ ఏమీ లేదు, లో బెనిఫిట్స్ ఏమీ లేవు. పాలు మీకు ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉండి బేబీకి ఇంకా పాలు పట్టిస్తూ ఉంటే పాలు ఇంకా వస్తూ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా గమనించండి.
ఇంకా వస్తూ ఉంటాయి. కానీ మీరు ఫుడ్ తీసుకోవాలండి. మీరు మంచి ఫుడ్ తీసుకుంటే ఇంకా మంచి పాలు వస్తాయి. మీరు పని పనికిరాని ఫుడ్ తీసుకుంటే ఆ పాలు కూడా పనికి రాకుండానే ఉంటాయండి. సో అందుకే మీరు మంచి ఫుడ్ తీసుకోండి, మంచిగా పాలు పట్టించండి, మంచి పొజిషన్లో పట్టించండి. లేదంటే నోస్లోకి అది వెళ్ళిపోయి చాలా ఇబ్బంది ఫీల్ అవుతారండి. ఎన్నిసార్లు అడిగితే ఎన్నిసార్లు పట్టండి. చ పాలు రాలేని వాళ్ళు రాలేదు అనుకుంటున్నారు కదండి స్టార్టింగ్ని, మీరు ఎక్కువసేపు పట్టించి చూడండి. వచ్చినా రాకపోయినా బేబీని అలా పెట్టి ఎక్కువసేపు పీల్చేలా చూడండి. చూడ ఈలోపు ఈ వన్ డే అయిపోతుంది కదండి, సెకండ్ డే మీకు స్టార్ట్ అవుతాయి పాలు రావడం. ఎక్కువ పాలు వస్తూ ఉంటాయండి. ఈ ట్రిక్ మీరు ప్లే చేయండి. లేదు ఫస్ట్ డేనే రావట్లేదు ఏంటిది ఇంకోటి ఇచ్చేద్దాము అనుకుంటే తప్పండి. బేబీస్కి మన milk అవసరం అండి. తర్వాత ఇలాంటి ఎనర్జీ పాలు, ఇంత ప్రోటీన్స్, ఇన్ని పోషకాలు ఉండే పాలు ఏ పాలల్లో ఉండవండి, మన బ్రెస్ట్ ఫీడింగ్ పాలు తప్ప. ప్లీజ్ ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా అవసరం అండి పిల్లలకి. మీరు ఈ పాలు ఇవ్వండి, సరేనా? ఇదే ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామని నేను వచ్చానండి. మీకు ఇంకా kids videos, kids baby foods అనేది మీకు ఎలా చేయాలో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి, నేను బేబీ ఫుడ్స్ చేస్తాను. ఓకేనండి, బాయ్.